దక్షిణాసియాలో ఏటా దాదాపు 6,500 మంది కౌమార బాలికలు ప్రసవ సమయంలో మరణిస్తున్నారని, వారిలో చాలా వరకు మైనర్లేనని యూనిసెఫ్, ప్రపంచ ఆరోగ్య సంస్థ యుఎన్ఎఫ్పిఏ సంయుక్త నివేదిక పేర్కొంది. దక్షిణాసియాలో 29 కోట్ల మంది బాల వధువులు ఉన్నారని, ఇది ప్రపంచంలో ఉన్న వారిలో దాదాపు సగమని తెలిపింది. దక్షిణాసియాలో కౌమార దశ బాలికల గర్భధారణపై నిర్వహించిన 2 రోజుల ప్రాంతీయ చర్చ కార్యక్రమం శుక్రవారం కాఠ్మండూలో ముగిసింది. ప్రసవించే బాలికలకు అందించే సేవలను పెంచాలని ఈ సందర్భంగా సార్క్ దేశాలు, యూనిసెఫ్, WHO, యుఎన్ఎఫ్పిఏలు పిలుపునిచ్చాయి. అసలు కౌమార దశ బాలికలు గర్భాన్ని ఎందుకు ధరిస్తున్నారో, అది ఎలా నివారించాలో దానిపైన పూర్తి పనిచేయాలి. ఇప్పుడు ప్రసవించే బాలికలకు అందించే సేవలను పెంచడం కాదు అక్కడ. అసలు బాలికలు ప్రసవించే స్థితికి ఎందుకు వస్తున్నారు? ఇంత వ్యవస్థ ఉన్నది, మొత్తం ప్రపంచం అంతా ఇన్ని ప్రభుత్వాలు ఉన్నాయి, అయినా కూడా ఈ పరిస్థితి ఎందుకు వస్తున్నదో అనే దాని మీద అధ్యయనం చేయాలి. అది జరగకుండా చూసుకోవాలి. ఈ కాలంలో కూడా చంద్రుని మీదకి పోతున్నారు, మార్స్ పైకి పోతున్నారు. అత్యంత అద్భుతమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం చేతి మునివేళ్లలో ఉన్న ఈ సమయంలో కూడా ఇలా కౌమార దశ బాలికల గర్భధారణ గురించి ఇలా చర్చకు రావడం శోచనీయం.